కొంతమంది ఏమని కామెంట్స్ పెట్టారంటే, మీ నాన్నగారు పాస్టర్ గారు కదమ్మా, బాగా భక్తిలో పెంచారు, దేవుడికే మహిమ కలుగును గాక అని పాజిటివ్గా పెట్టారు. మరి కొంతమంది మీరు బై బర్త్ క్రిస్టియన్స్ కాబట్టి మీకు నిజమేదో తెలీదు, మీ మమ్మీ మీ డాడీ ఎవరిని ఆరాధిస్తే మీరు కూడా అదే నమ్మేస్తున్నారు, ట్రూత్ ఏదో ఫస్ట్ వెతకండి అని చెప్పి కామెంట్స్ పెట్టారు. మీ ఇద్దరికీ సరిపడాగా నేను ఒకే ఒక ఆన్సర్ చెప్తున్నానన్న. అసలు మా నాన్నగారు పాస్టర్ గారు అనే విషయం పక్కన పెడితే విశ్వాసి కూడా కాదు. మా డాడీ ఇప్పటికీ చర్చికి రాడు. ఏమంటే విశ్వాసం ఉందంటాడు, ప్రార్థన చేయమంటాడు, అంతేగాని ఇప్పటికీ మా నాన్న రక్షణ పొందలేదు. నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పటి నుంచే మా డాడీ భవానీ మళ్ళీ వేసేవారు. మా మమ్మీ చాలా భక్తిగా ఉండేది. ఎంత భక్తి అంటే పడి దొర్లేసేదన్నమాట, అంత భక్తురాలు. ఎవరైనా అడుక్కోవడానికి వస్తే ఈరోజు లక్షవారం, ఈరోజు వేయకూడదమ్మా, రేపు రండి అనేది. అమ్మ ఎంత భక్తి చేస్తావు, ఆకలేస్తుంది అన్న వాళ్ళకి అన్నం పెట్టకుండా అదేం భక్తి అంటే, లేదమ్మా మన కట్టుబాట్లు అలాగే ఉంటాయనేది. పీరియడ్స్ టైంలో బయట పడుకోమనేది, చలేసేసేది. అయినా సరే లేదు లేదమ్మా లోపలికి రాకూడదు మైల్ అనేది. అమ్మ మనల్ని కష్టపెట్టే దేవుడు ఎలాగవుతుందమ్మా అని చిన్నప్పటి నుంచే నేను క్వశ్చన్స్ చేసేదాన్ని. నేను అడిగిన ఏ క్వశ్చన్కి సరిగ్గా మా అమ్మ ఆన్సర్ చెప్పేది కాదు. తర్వాత నాకు జీసస్ క్రైస్ట్ని బిలీవ్ చేయాలి అనిపించేది. ఆయన నియమాలు బాగున్నాయి, ఆయన మార్గం బాగుంది అని బైబిల్ చదవడం స్టార్ట్ చేశాను. అయితే నేను దేవుడిని నమ్ముకుంటున్నాను. మా డాడీ భవానీ మళ్ళీ వేసేవారు. నేను దీపాలు పెట్టట్లేదని నన్ను కొట్టేసి బైబిల్ కాల్చేసి నన్ను చాలా బాధ పెట్టారు. అప్పుడు నేను నైన్త్ టెన్త్ స్టాండర్డ్లోనే. అయినా కూడా నేను ఎక్కడ దేవుడిని విడిచిపెట్టలే, విశ్వాసాన్ని విడిచిపెట్టలే. నాకు బాగా గుర్తుంది, భవానీ మాల తీసిన తర్వాత దసరా టైంలో డాడీకి పెద్ద యాక్సిడెంట్ అయింది. ఇక్కడి నుంచి కింద వరకు మొత్తం కోసి పేగులు బయటికి తీసి ఆపరేషన్ చేశారనమాట. ఆ టైంలో డాడీ కాన్షియస్లో ఉన్నప్పుడు అయితే డాక్టర్స్ అన్నారు, ఆపరేషన్ చేసినా చనిపోతాడు, చేయకపోయినా చనిపోతాడు అని సంతకాలు పెట్టించేసుకున్నారు. ఊళ్ళో అందరూ కూడా ఈ పిల్ల గొప్ప దురదృష్టవంతురాలు, ఇంక పెళ్ళి కూడా అవ్వలేదు అని చెప్పి తిడుతున్నారు. నేను ఎలాగైనా నాన్నని కలుస్తానని హాస్పిటల్కి వెళ్ళి మా నాన్నకి ఇలా అడిగాను, నాన్న నువ్వు ఇన్ని రోజులు భక్తి చేసావు కదా, నీ దేవుడు నిన్ను కాపాడుతాడా అన్నాడు. అయితే నీ దేవుడు కాపాడుతాడా అమ్మా, నా కోసం ప్రార్థన చెయ్యి, నాకు బతకాలని ఉంది అన్నాడు. అప్పుడు పాస్టర్ గారిని పిలిపించి ప్రార్థన చేస్తే మా నాన్న ఇప్పటికీ బతికే ఉన్నాడు. తల వెంట్రుకంత ప్రాణం వచ్చింది ఆయనకి. ఆ యొక్క దీనిని బట్టి మా అమ్మ మారింది. మా అమ్మదంతా వెర్రి భక్తి అని తను గ్రహించింది. అయితే ఇప్పుడు మా కుటుంబం అంతా దేవునిలో ఉన్నాం, దేవుని కృప. మీరు అన్నట్టుగా మా అమ్మ మా నాన్న నమ్మేసుకున్నారని నేను ఏసయ్యని నమ్ముకోలే. నేను నమ్ముకున్న తర్వాత మా పాప నమ్ముకున్న దేవుడే నిజమైన దేవుడని మా అమ్మ, మా నాన్న, మా చెల్లి, మా తమ్ముడు, మా ఫ్యామిలీ అంతా నమ్ముకున్నారు.